Welcome to seven news Telugu.
October నాలుగున ఏఐటియుసి గుడివాడ మహానగరంలో జరుగు ఇరవై నాలుగవ మహాసభలను జయప్రదం చేయండి. ఏఐటియుసి కృష్ణా జిల్లా కన్వీనర్ ఏ తాతయ్య శుక్రవారం కృష్ణా జిల్లా మచిలీపట్నంలో సైంటిఫిక్ ఆడిటోరియంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలను నాలుగు ఉపసంహరించుకోవాలని ఆయన ప్రభుత్వంపై డిమాండ్ చేశారు. రాష్ట్రంలో ఆంధ్రుల విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ప్రభుత్వం పరంగానే కొనసాగించాలని వ్యక్తం చేస్తున్నారు. ఈ మహాసభలకు ప్రైవేటు విద్యా సంస్థలు, ముఠా కార్మికులు, ఆటో కార్మికులు, మున్సిపల్ కార్మికులు, బిల్డింగ్ వర్కర్స్, వైద్య ఆరోగ్య శాఖలో చేస్తున్న కార్మికులు, ఆర్టీసీ కార్మికులు, రెవెన్యూ, అంగన్వాడీ, వివిధ ప్రైవేట్ సంస్థల్లో అవుట్ సోర్సులుగా చేస్తున్న కార్మికులందరూ కూడా భారీగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా నాయకులు లింగం ఫిలిప్స్, కృష్ణా జిల్లా సిపిఐ పార్టీ సహాయ కార్యదర్శి అడ్డాడ ప్రసాద్, మచిలీపట్నం నియోజకవర్గం ఏఐటియుసి నాయకులు ఒంటిపూడి లక్ష్మణరావు, ఏఐటియుసి జిల్లా నాయకులు గూడపాటి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు టి తాతయ్య, కృష్ణా జిల్లా ఏఐటీయూసీ కన్వీనర్. కృష్ణా జిల్లా ఏఐటీయూసీ ఇరవై నాలుగో మహాసభలు అక్టోబర్ నాలుగో తారీఖున గుడివాడ నగరంలో కామ్రేడ్ కొఠారి నరసింహారావు గారి ప్రాంగణంలో నిర్వహించబడుతున్నాయి. ఈ మహాసభల్లో కృష్ణా జిల్లాలో అన్ని నియోజకవర్గాల నుండి ఏఐటీయూసీ అనుబంధ కార్మిక సంఘాల కార్యకర్తలు, నాయకులు హాజరవుతారు. పద్దెనిమిది ఏఐటీయూసీ అనుబంధ కార్మిక సంఘాల నాయకులు, కార్యకర్తలు హాజరవుతారు. ప్రధానంగా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, అట్లాగే కార్మిక చట్టాలను రద్దు చేస్తూ నాలుగు కోట్ల విభజనకు వ్యతిరేకంగా, అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కార్మికులకు ఉద్యోగాలకు వ్యతిరేకంగా అనేక తీర్మానాలు చేస్తున్న పరిస్థితుల్లో, అట్లాగే లక్షలాది మంది ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రైవేటు రంగ సంస్థల్లో కాంట్రాక్ట్ కార్మికులుగా జీవనం సాగిస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులను ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి, ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ కాంట్రాక్ట్ కార్మికులు ప్రధానంగా R T C, municipal, medical, revenue, anganwadi, ముఠా వర్కర్స్, బిల్డింగ్ వర్కర్స్, ఇంకా అనేక ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులను బేషరతుగా పర్మనెంట్ చేయాలనే ప్రధానమైన నినాదంతో ఈ మహాసభలు నిర్వహించబడుతున్నాయి. ప్రధానంగా ఆంధ్రుల జీవనాధారం, ఆంధ్రుల గుండెకాయ అయినటువంటి విశాఖ ఉక్కు ఆంధ్రులకు అనే నినాదం ఇవాళ కపట నాటకం అవలంబ అవలంబిస్తున్నటువంటి బీజేపీ, అట్లాగే తెలుగుదేశం కూటమి ప్రభుత్వాలు ప్రైవేటైజేషన్ చేస్తాము విశాఖనని హెచ్చరికలు చేస్తున్నారు.
దీనికి నిరసనగా ఆంధ్రప్రదేశ్లో మరి విశాఖ ఉక్కు ప్రభుత్వ పరంగానే కొనసాగాలని, అది కొనసాగే వరకు పోరాటాలు కొనసాగుతాయి అనే తలపుతో మరి ముఖ్యంగా కృష్ణా జిల్లాలో పంతొమ్మిది వందల ఇరవై రెండులో పుట్టినటువంటి ఏఐటీసీ ఇవాళ ఈ ఆంధ్ర భారతదేశంలో కార్మిక చట్టాలు, కార్మికుల యొక్క రక్షణ కోసం అనేక చట్టాలు చేసి, అనేక పోరాటాలు చేసి ఇవాళ ఐక్య కార్మిక సంఘాల పోరాటాల యొక్క నాడిని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఆర్గనైజేషన్ ఏఐటీసీ. ఏఐటీసీ అన్ని సంఘాలను కలుపుకొని ఇవాళ ఈ కార్మిక వర్గ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగానే కృష్ణా జిల్లాలో అన్ని ప్రాంతాల్లోనూ ఏఐటీసీ బలంగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కామ్రేడ్ కొఠారి నరసింహరావు ప్రాంగణంలో గుడివాడలో జరుగుతున్నటువంటి ఈ మహాసభలో మరి అన్ని ప్రజా సంఘాలు, కార్మిక సంఘాల నుంచి ప్రతినిధులు రాబోతున్నారు. మరి ఈ కార్మికులకు అండగా ప్రధానమైనటువంటి విషయంలో మచిలీపట్నం వాడరేవును అభివృద్ధి చేయాలని, అట్లాగే కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని, కార్మికులు కాంట్రాక్ట్ కార్మికులు కనీస వేతనాలు అమలు జరపాలని, ఈఎస్ఐ ఈపీఎఫ్ అమలు జరపాలని, అట్లా కార్మికుల్ని వేధింపుల ద్వారా మరి మెడికల్లోని ఇతర రంగాల్లో జీతాలు ఇవ్వకుండా అడుగుతుంటే వేధించి ఉద్యోగాల నుంచి తొలగించేదానికి వ్యతిరేకంగా కూడా ఈ మహాసభలో చర్చలు జరగబోతున్నాయి. అట్లాగే అక్కడ జరిగేటువంటి మహాప్రదర్శనలో అన్ని కార్మిక సంఘాలు, ప్రజలు, కార్మికులు విధిగా హాజరవుతారు అని మనం చేస్తూ ఈ మహాసభను జయప్రదం చేయడం కృష్ణా జిల్లా నలుమూల నుండి ప్రతినిధులు రాబోతున్నారు. ఈ మహాసభ జయప్రదం అవటానికి ఆంధ్రప్రదేశ్ ఏఐటీసీ అధ్యక్షులు Ravulapalli Ravindranath, Andhra Pradesh A I T U C deputy general secretary Venkata Venkata Subbaiah గారు కూడా హాజరవుతున్నారని మనం చేస్తున్నాం.
సిపిఐ సహాయ కార్యదర్శి అడ్డాడు ప్రసాద్ బాబు. వచ్చే నెల నాలుగో తారీఖున ఏఐటియుసి కృష్ణా జిల్లా ఇరవై నాలుగో మహాసభ గుడివాడ కొఠారి నరసింహారావు గారి ప్రాంగణంలో జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ ఏఐటియుసికి దేశవ్యాప్తంగా ఎంతో ఘన చరిత్ర కలిగింది. ఎందుకంటే ఇది మొట్టమొదటి ప్రజాసంఘం ఏఐటియుసి. ఈ ఏఐటియుసిలో ఏ పార్టీలో ఉన్నవాళ్ళైనా సరే, ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళైనా సరే ఏఐటియుసి నాయకత్వం కింద పనిచేసిన చరిత్ర కలిగింది ఏఐటియుసి. ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు నడిపి కార్మికుల శ్రేయస్సు కోసం పనిచేసిన సంస్థ ఏఐటియుసి. ఈ ఇరవై నాలుగో మహాసభలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు విధానాలను ఎండగడుతూ వాటి మీద ఏ విధంగా చర్యలు తీసుకోవాలన్న దాని మీద చర్చలు చేయడం జరుగుతుంది. దీంట్లో రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం పాల్గొని అట్లాగే ఇవాళ చూస్తున్నాం మనం, కార్మికులందరినీ కూడా ప్రైవేట్ పరం చేసే విధి దిశగా అన్ని గవర్నమెంట్లు పైన జా జాతీయ స్థాయిలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ కానీ, ఇక్కడ ఉన్న కూటమి గవర్నమెంట్ కానీ మొత్తం అప్పుడే ప్రయత్నాలు మొదలుపెట్టేసింది. మొత్తం అన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేసి గవర్నమెంట్ కింద ఏ ఒక్క సంస్థ నడవకూడదు, ఈ కార్మికులు ఎవరు కూడా గవర్నమెంట్ ఉండకూడదు, వీళ్ళందరూ కూడా ప్రైవేట్ పరంగానే ఉండాలి, వీళ్ళంతా ప్రైవేట్ సంస్థ కిందే పనిచేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ పనిచేస్తున్నాయి. అంటే వీళ్ళు ఏం చేస్తారయ్యా పైన అంటే, మేము అధికారంలోకి వీళ్ళకి కట్టబెడితే అక్కడ వీళ్ళంతా ప్రైవేట్ పరం చేసి తోలుబొమ్మలాటలు చూస్తా కూర్చుంటారా అని చెప్పి మేము ఇవాళ ప్రశ్నిస్తున్నాం. ఇవాళ వీళ్ళకి కార్మికులు రావాల్సిన కనీసం ఇరవై ఐదు వేల వేతనంగా గవర్నమెంట్ నిర్ణయిస్తే వీళ్ళకి కనీసం పదివేల రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితి కనపడతలేదు. ఎవరికో తీసుకెళ్ళి ఒక కాంట్రాక్టర్ కట్టబెడతాడు, ఆ కాంట్రాక్టర్ మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి ఆడి ఇష్టం వచ్చినప్పుడు జీతాలు ఇస్తాడు, లేదా లేదు. దీనికోసం మళ్ళీ వీళ్ళు పనులు ఆపుకుని స్ట్రైకులు చేయడం, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగటం, లేబర్ ఆఫీసుల చుట్టూ తిరగటం, ఇవే సగం డబ్బుల కింద కూడా సరిపోతున్నాయి. ఈ విధమైన సమస్యలు అన్నిటి మీద మేము ఇరవై రేపు వచ్చే నెల నాలుగో తారీఖు జరగబోయే ఇరవై నాలుగవ మహాసభ ఏఐటీసీ కృష్ణా జిల్లా మహాసభలో చర్చలు జరిపి భవిష్యత్ కార్యాచరణ రూపొందించి ఈ ప్రైవేటైజేషన్ ఎండగడతా ఈ గవర్నమెంట్ల మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చే విధంగా భవిష్యత్ పోరాటాలకు రూపకల్పన చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.